శ్రీ గురుభ్యో నమః. నాడీ జ్యోతిష్య పరిశోధనా కేంద్రం అమలాపురం నుంచి ఎంవిఎల్ నరసింహమూర్తి. నాకు తెలుసున్నటువంటి మా పెద్దలు మాకు అందజేసినటువంటి విషయాలు మొత్తము 19 నాడులని గత పాఠాల్లో చెప్పడం జరిగింది మీకు. మనము ఎన్ని నాడులు తీసుకున్నప్పటికీ కూడా ఎవరికి కూడా వైదేశం కోయిల్లో మన బొటనవేలిని ముద్ర తీసుకుంటే దానికి మ్యాచ్ అయ్యేటువంటి నాడిని శివనాడి అంటారు. దాన్నే గురు భగవానుడితో చెప్పబడినటువంటి భృగునందన నాడి అని కొంతమంది అంటారు. ఇది వాడుకలో పాత పాటల్లో మీకు చెప్పాము. వైదేశం కోయిలు మద్రాసు దగ్గరలో ఉన్నటువంటి భృగునందన నాడి ఈ బొటనవేలు ద్వారా చూసి పరిశీలించి చెప్పడం అనేది మీకు అందరికీ తెలుసున్న విషయం. ఇప్పుడు జనాభా చూస్తే 135 కోట్ల నుంచి 140 కోట్లు భారతదేశ జనాభా ఉంది. కానీ నాడీ గ్రంథాలలో మనకున్నవి కేవలము లక్షల్లోనే ఉన్నాయి. అంచేత ఈ పత్రాలు దేనికి సరిపోతుంది, సరిపోల్చుకోవడం ఎలాగా అనేటువంటి ఇబ్బంది కలుగుతుందని కొన్ని వీడియో పాఠాలలో నేను గ్రహించడం జరిగింది. దీనికి మ్యాథమెటిక్స్ ఫినామినా ప్రకారం మనం ఏమైనా అడ్జస్ట్ చేసుకోగలవా అని చెప్పి నేను సంవత్సరంన్నర నుంచి రీసెర్చ్ చేస్తే చిన్న ఎగ్జాంపుల్ ఒకటి చెప్తాను ఇప్పుడు మీకు నేను. మీరు బ్యాంకుకు వెళ్ళినా, ఏ ఆఫీసుకు వెళ్ళినా, ఏదో సచివాలయానికి వెళ్ళినా మీ బొటనవేలు వేస్తారు బయోమెట్రిక్ సిస్టంలో. అంటే మీ బొటనవేలు ఇప్పుడు మీరు రేషన్ తీసుకునేప్పుడు బొటనవేలు వేసేటప్పటికి మీ ప్రోగ్రాము, మీ ఫోటో ఏమిటి, మీ నెంబర్ ఏమిటి, మీ జాతకం ఏమిటి, మీ అడ్రస్ ఏమిటి అన్నది వస్తుంది. అదే సిస్టమ్ పూర్వ పురుషుడు పరాశరుడు, వేదవ్యాసుడు, కాళిదాసు ఇటువంటి ఇత్యాది మంది అందరూ కూడా జాతక చక్రాన్ని, జాతక గణితాన్ని తయారు చేయడం జరిగింది. జగన్నాథ హోరలో లగ్నాన్ని నిర్మించుకున్నప్పుడు మనిషి జీవితానికి ముఖ్యమైనటువంటి భాగము ఆ బొటనవేలు సెంటర్ పాయింటే లగ్నంగా తెలియజేస్తుంది. కాబట్టి మనిషి జీవితము రింగులు రింగులుగా బొటనవేలు మీద ఎప్పుడైతే ఈ యొక్క ఆత్మతత్వం ఈ లోపల లగ్నంగా ఉందో ఒక సంవత్సరం నుంచి 10 సంవత్సరాల స్పాన్కి ఒక రింగు వెళుతుందండి. ఇవి మొత్తము ఎన్ని రింగులు ఉంటాయి అంటే 108 రింగుల వరకు ఉంటాయి. ఈ యొక్క చక్రంలో అసలు ఎంతమంది మనుషులకి ఎన్ని రింగులు ఉంటాయి, ఇందులో ఎన్ని విభాగాలు ఉంటాయి అని రీసెర్చ్ చేయడం జరిగింది. ఇక్కడ మీకు బయోమెట్రిక్ సిస్టంలో మీ యొక్క జాతకం బయటికి ఎలా వచ్చింది అన్న విషయంలో చూస్తే ఆ లీఫ్ను చూసి చదివి కంట రెండో పద్ధతిని నేను రీసెర్చ్ ద్వారా అడ్వాన్స్డ్ సిస్టమ్ ఆఫ్ ఆస్ట్రాలజీ ద్వారా 12 రాసులకి 12 లగ్నాలతో మీరు పుట్టినటువంటి టైము, సరి అయిన ప్రాంతము, నిమిషాలు, ఏ నక్షత్రంలో పుట్టారు అన్నదాన్ని చక్రం మనం 12 రాసుల్లోనూ మేష, వృషభ, మిథున, కర్కాటక, సింహ, కన్య, తుల, వృశ్చిక, ధనుసు, మకర, కుంభ, మీన 12 రాసులు 12 లగ్నాలలో వేయడం మాకు తెలుసునవే, మీ అందరికీ తెలుసున్నటువంటి సిస్టమే. కానీ ఇక్కడ ఎడంచేయి అనేది ఒక జాతకం అనుకుంటే, ఈ లగ్నం అనుకుంటే, ఈ లగ్న జాతకుడు ఏ వృత్తానికి చెంది ఏ డిజైన్లో ఉంటాడు అన్నది నేను రీసెర్చ్ చేసి తయారు చేయడం జరిగింది. ఇక్కడే క్వాంటమ్ థియరీని నేను అప్లై చేశాను టెక్నాలజీ ద్వారా. నేను my education is the near about MSc physics level. My knowledge is a universal power due to your cooperation, due to your encouragement. ఈ పవర్ నాకు ఎందుకు పెరిగింది అంటే నా నాడి చేసుకుని చూసుకుని నా సిస్టమ్ను ఒక వికీపీడియాగా, హ్యూమన్ కంప్యూటర్గా మార్చుకోవడం వల్ల మీరు ఏ సిస్టమ్ అడగండి, బిజినెస్ సిస్టమ్ అడగండి, షేర్స్ డిపార్ట్మెంట్ అడగండి, మ్యాథమెటిక్స్ అడగండి, బిజినెస్ రంగంలో కావచ్చు, బ్యాంకింగ్ రంగం కావచ్చు, ఇంటెలిజెన్స్ కావచ్చు, పోలీస్ అకాడమీ నుంచి కావచ్చు, బిల్డింగ్లు గీయడంలో కావచ్చు, వాస్తు పరిశోధనా కేంద్రం కావచ్చు, ముహూర్త భాగాలు చూసుకోవచ్చు. ఆ తర్వాత బంగారం యొక్క రేటు ఎన్ని గ్రాములు, ఎంత తులమన్నది 11.556 గ్రాములు 1982లో వినికిడిలో ఉన్నది రాను రాను 10 గ్రాములు, 3 అణాల ఎత్తు దాంట్లో పెట్టడం 11కి సరిపెట్టి 11 గ్రాములతోటి బంగారం తయారు చేయించడం, వెండి ప్రకరణం చేయించడం అనేటువంటి సిస్టము ఎందుకు ఇలా మాట్లాడగలుగుతుంది ఆత్మ అనేది? That is the universal power of quantum theory. This is the quantum theory. ఒక వ్యక్తి 15 రంగాలలో, 20 రంగాలలో, 108 రంగాలలో ప్రాబబుల్ థియరీ ప్రకారము జాతకాన్ని ఎన్ని విభాగాలుగా చెప్పచ్చు అన్నది నా ఆలోచన. ఒక్కసారి అర్థం చేసుకోండి మీరు. ఎందుకు ఇన్నాళ్ళు 6 నెలల పాటు ఇంటర్వెల్ తీసుకున్నాం? పూజ చేసే పని అవుతుందా? దానం చేసే పని అవుతుందా? పైన గుడికి వెళ్తే పని అవుతుందా? అవుతుంది. కానీ దాంట్లో ఎంత ఎనర్జీ ఉంది, ఎంత మనం మనీ ఖర్చు పెట్టగలుగుతున్నాం, ఎంత టైం దాని మీద స్పెండ్ చేయగలుగుతున్నాం, ఎన్ని గంటలు ఈ రోజుల్లో, రోజులు కాదు ఇప్పుడు గంటకి వ్యక్తులు సంపాదించే టెక్నాలజీ పెరిగింది. అంచేత మీకు ఇక్కడ ఏం చెప్పడం ఎందుకు చెప్తున్నానంటే, ఒక్కసారి ఎవరికి వారు ఈ లెసన్ని ఒకసారి కాదు 10 సార్లు వినండి. డబ్బున్న వాళ్ళు కండి, కౌన్ బనేగా క్రోర్పతి అనేటువంటి దాంట్లో సొల్యూషన్స్ మీ దగ్గర ఉన్నాయి. ప్రాబ్లం మన దగ్గరే ఉంది, సొల్యూషన్ మన దగ్గరే ఉంది. చిన్న చిన్న పజిల్ మీకు చూపిస్తాను ఇప్పుడు ఎగ్జాంపుల్. ఎడం చేతిలో చక్రం వేసినప్పుడు ఆ లగ్నము అసలు అందరికీ కూడా ఈ బయోమెట్రిక్ సిస్టంలో ఎంతమందికి ఈ థంబ్ ఇంప్రెషన్ ఎన్ని భాగాలు ఉంటాయి అంటే కేవలం 6 డిజైన్లే ఉంటాయండి. ఈ 6 డిజైన్లు ముద్ర వేస్తే ఎన్ని చక్రాలు వస్తాయండి? కొన్ని లక్షల చక్రాలు వస్తాయి. 12 లగ్నాలే వస్తాయి, 12 రాసులే వస్తాయి, 27 నక్షత్రాలే వస్తాయి, 360 రోజులే వస్తాయి. తర్వాత 7 వారాలు, 7 వారానికి 7 రోజులే వస్తాయి. అదే ఆదివారం, సోమవారం, మంగళవారం, బుధవారం, గురువారం, శుక్రవారం, శనివారం అంటే హోరలు కూడా అన్నీ వస్తాయి. డిగ్రీలు 30 సెకండ్లు 30 నిమిషాలే ఉంటాయి, నిమిషాలు 120 నిమిషాలు అవుతాయి. కాబట్టి this is the advanced system of astrology. This is the my will power, ఆత్మతత్వం. 108 ప్రాబబుల్ థియరీ ప్రకారము నేను నాకు నేనుగా డెవలప్ చేసుకున్నటువంటి రంగాలు సొంతం కోసం నేను చెప్పట్లేదు. మల్టీ డైనమిక్ పర్సనాలిటీ అంటారు అందరూ కూడా. అంటే ఒక వ్యక్తిలో విశ్వాంతరాళంలో energy level, solar energy level, cosmic రేసెస్ని మనం మెడిటేషన్ ద్వారా, నేను 2 పూట్ల మెడిటేషను, ధ్యానము, యోగా వగైరాలన్నీ చేస్తాను మా కుటుంబం నుంచి. వేదాలలో కూడా క్వాంటమ్ థియరీని బయటకు తీస్తున్నాను, జ్యోతిష్యంలో కూడా క్వాంటమ్ థియరీని బయటకు తీస్తున్నాను, మ్యాథమెటిక్స్లో క్వాంటమ్ థియరీని బయటకు తీస్తున్నాను. అటు అకౌంటెన్సీ రంగంలో కూడా లైబిలిటీస్, అసెట్స్లో, profit of loss accounts, taxation, banking, business organisation, gold, gold merchants, diamonds, diamond gems, వస్త్ర ప్రపంచం. మనిషి తలుచుకుంటే సాధించలేనిది లేదు. That is the power of NASA. NASA దగ్గరికి మనం శాటిలైట్ని ఎక్కడైతే పంపించగలిగామో, పాల పుంత అంటారు దాని పక్కనే, పాల పుంతలో ఉండేటువంటి ఈ భూమిపై ఉండే మనము మన ఆత్మ అంటే మన లగ్నాన్ని energy levels, cosmic rays, alpha rays, beta rays, gamma rays, infrared rays through light ద్వారా, సోలార్ ఎనర్జీ అంటే సూర్యనారాయణమూర్తి యొక్క పవర్ ద్వారా మనం క్యారీ చేయగలుగుతున్నాం. ఇది ఎందుకు మీకు నేను చెప్పగలిగానంటే, ఇంతకాలం 6 నెలల పాటు రీసెర్చ్లో మీరు అడిగిన ప్రతి క్వశ్చన్, వ్యాపారంలో ఎన్ని కోట్లు ఎంత కావాలి, ఎంత వ్యాపారం చేయాలి, మన భారతదేశ జనాభా ఎంత, మన ఆంధ్రప్రదేశ్ జనాభా ఎంత, తెలంగాణ జనాభా ఎంత, బిజినెస్ యొక్క నాలెడ్జ్ ఎంత, ఏం చేసుకుందాం అని చెప్పగలిగే infinite power of the system is the quantum theory of astrology of Nadi and personality and development. This is my aim. Thank you for all. I am very thankful to all netizens. Please subscribe my channel Nadi Astrology Parisodhana Kendram in Amalapuram. Thanking you to all. Namaskaram.